మనిషికి ప్రెషర్ పెట్టడము, ఇయ్యకపోతే కుదరదు, మీ ఇంట్లోకి వెళ్ళి బంగారం పెట్టేసి మాకి. ఒక మనిషికి ప్రెషర్ పెడితే ఏమవుతుందబ్బా? ఎటు కాకుండా చేసేసి నన్ను.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు నేను తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ కూడా బాగున్నారని కోరుకుంటా ఉన్నాను. అందరూ కూడా దైవికమైనటువంటి కృపలో వర్ధిల్లుచున్నారని చెప్పి నేను ఎంతగానో సరే విశ్వసించబద్దునే ఉన్నానండి. ఒక విషయాన్ని మీ అందరికి కూడా నేను తీసుకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఏంటి ఆ విషయం అంటే చాలా బాధేసిందండి నాకైతే, చాలా దుఃఖం కలిగింది. ఆ యొక్క విజువల్ని చూసిన తర్వాత, వీడియోని చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఎంత బాధపడకపోతే ఆ విషయాన్ని మీ వరకు తీసుకుని వస్తానో ఒకసారి అర్థం చేసుకోండి. ఎంతగా నా మనసుకి అది హత్తుకున్నదో, ఏ కారణాన్ని బట్టి ఇక్కడ వరకు మీకు చెప్పడానికి ప్రయత్నించానో దాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి. ఏంటంటే అండి, ఒక వ్యక్తి ట్రైన్కి ఆపోజిట్గా వెళ్తా వెళ్తా ట్రైన్ కింద పడిపోయి చచ్చిపోవడానికి సిద్ధపడి వీడియో తీసుకుని చచ్చిపోయాడండి ఆ వ్యక్తి. వీడియో తీసుకుని నేను చచ్చిపోతున్నాను, ట్రైన్ కింద పడి చచ్చిపోవడానికి నేను సిద్ధపడ్డాను, కాబట్టి చచ్చిపోవడానికి కారణం ఏంటో తెలుసా, ఇదే కారణం అని చెప్పి, నేను చేసిన తప్పు ఎవ్వరూ కూడా చేయకండి అని చెప్పి ప్రపంచానికి సమాజానికి ఒక మంచి వార్తను చెప్పి ప్రాణం విడిచిపెట్టేశాడు. అయితే ఆ ప్రాణం విడిచిపెట్టకుండా సజీవంగానే బ్రతుకుండి యేసుక్రీస్తు ప్రభు వారిని ఉద్దేశించి ప్రార్థించి, లేకపోతే ఏ సేవకుడి దగ్గరికైనా వెళ్ళో, లేకపోతే ఏ క్రైస్తవుడి దగ్గరికైనా వెళ్ళో ఆయన యొక్క సమస్యని తెలియపరిచి, ఇదిగో నాకు సమస్య ఇలాంటిది ఉందే, నా కష్టం ఇలాంటిది ఉందే, ఇలాంటి పరిస్థితుల నుంచి లేవనెత్తబడేటువంటి పరిస్థితులు లేవని ఎవరికైనా చెప్పుకుని ఉన్నా, లేకపోతే అది క్రైస్తవుల దగ్గరికే కాకపోవచ్చండి, ఆ కుటుంబీకులకైనా సరే ఎవరికైనా చెప్పుకున్నాం, తెలిసిన వారికైనా సరే ఎవరికైనా చెప్పుకున్నాం, కొంత ఆదరణ అనేది పొందుకొని ఉంటే ఆ ప్రాణం కోల్పోకపోదునేమో అని ఆశపడ్డాను. ఏంటి ఆ విషయం అంటేనండి, చనిపోయాడు మొత్తానికి ఆ వ్యక్తి అయితే చనిపోయాడు, Suicide చేసుకుని చనిపోయాడు ఆ వ్యక్తి, ట్రైన్ కింద పడిపోయి చనిపోయారు. అయితే చనిపోవడంలో ఉన్న కారణం ఏంటంటేనండి, అప్పు అండి. కేవలం అప్పు ఆయన్ని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవడానికి ప్రేరేపించింది. జరిగిన విషయం ఏంటంటే, ఆయన చాలా మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో కొనసాగేటువంటి వ్యక్తి అయినా మంచి ఉపాధిలోనే ఆయన కొనసాగుతున్నాడు. ఫ్యామిలీ అంతా కూడా చక్కగా డిజైన్ చేసుకున్నారు, మంచి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. అయితే కొంతకాలం బాగానే ఆఫీస్లోనూ ఆయన జీవితంలోనే బాగానే కొనసాగారు. మరి ఏ విధంగా ఇది పరిచయం అయిందో నాకైతే తెలియదు, కానీ స్టాక్ మార్కెట్స్లో డబ్బుని పెట్టడం అనేటువంటిది దీన్ని మొదలు పెట్టారంటండి. ఈ స్టాక్ మార్కెట్స్, షేర్ మార్కెట్స్లో చాలామంది డబ్బులు అనేటువంటివి పెడతా ఉంటారు. కొంతమందికి వస్తూ ఉంటాయి, కొంతమందికి నష్టపోతూ ఉంటారు. అయితే సేవకుడిగా అసలు వాటి జోలికి వెళ్ళొద్దని నేను కోరుతాను. ఎందుకంటే పరునది ఏది కూడా ఆశించొద్దు అంటున్నాడు. కష్టపడకుండా వచ్చేది ఏది కూడా నిలబడదని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక అది వాస్తవానికి క్రైస్తవ్యానికి అనుకూలమైనటువంటి వ్యవహారం అయితే కాదు. అయితే పెట్టారంట. పెట్టిన తర్వాత హ్యూజ్ లాస్ వచ్చింది. లాస్ వచ్చిన తర్వాత అప్పులు చేయడం మొదలుపెట్టారు, ఇంటిలో ఉన్న వస్తువులు అమ్మడం మొదలుపెట్టారు. ఈ విధంగా అంతా కూడా కొనసాగడం మొదలుపెట్టిన తర్వాత ఇంక తర్వాత తర్వాత బెట్టింగుల్లో కూడా వెళ్ళారు అనే సమాచారం అయితే వచ్చింది. యవనస్తులు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే చేతులు జోడించి చెప్తా ఉన్నాను, దయచేసి క్రికెట్ బెట్టింగ్స్ అని, ఐపీఎల్ బెట్టింగ్స్ అని, if not మిగతా మిగతా బెట్టింగ్స్లో దయచేసి వెళ్ళకండి. నేను అక్కడి నుంచి వచ్చిన వ్యక్తినే. నేను తప్పించబడినట్టుగా మీరు కొన్ని కొన్నిసార్లు తప్పించబడకపోతే వచ్చేటువంటి నష్టం ఈ విధంగానే ఉంటుందని కోరుకుంటున్నాను. ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతకండి. ఒకవేళ సంతృప్తిగా బ్రతికేటువంటి వనరులు కూడా లేకపోతే ప్రభా నూతనమైన మార్గాల్ని మా జీవితంలో తెరవడానికి మీ కృప అందించండి అయ్యా. మాకు ఈ అవసరత ఉందయ్యా, ఈ ఆశ ఉందయ్యా, ఈ ఆలోచనలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానయ్యా, మీ చిత్తమైతే మాకు అనుగ్రహించండి ప్రభు అని చెప్పి ప్రార్థనలో అడిగితే ఇవ్వనది ఏదన్నా ఉందండి? నేను ప్రార్థనలో చాలా వాటిని పొందుకున్నాను. నేను ప్రార్థనలో చాలా వాటిని నా చేతి వరకు కూడా నేను సంపాదించుకోవడానికి దేవుని మూలంగా ఉన్న వ్యక్తిని నేను. కాబట్టి యవనస్తులు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను, మీ తల్లిదండ్రుల్ని బాధ పెట్టకండి, దేవుణ్ణి బాధ పెట్టకండి, సమాజాన్ని బంధువుల్ని బాధ పెట్టకండి. ఇలాంటి క్రికెట్ బెట్టింగ్స్ అని, ఐపీఎల్ బెట్టింగ్స్ అని, షేర్ మార్కెట్స్ అని, స్టాక్ మార్కెట్ ఇట్లా ఏటిలో కూడా వెళ్ళకండి. కష్టపడండి. కష్టాన్ని బట్టి వచ్చేటువంటి ఆ సొమ్ము, ఆ ప్రయోజనం చాలా తృప్తి ఇస్తుందండి. అంతేగాని అడ్డదారుల్లో సంపాదించుకునేది కోట్లైనా తృప్తి ఉండదు కదా. సంపాదించింది రూపాయి అయినా చాలా చాలా తృప్తిగా అనుభవిస్తాం. అయితే ఈ వ్యక్తి ఇలాగ కంటిన్యూ అవుతా ఉన్నారు, ఇలా ముందుకు వెళ్తా ఉన్నారు, బాగానే కొనసాగింది. అంతా అయిపోయిన తర్వాత తెలిసిన వారి దగ్గర అప్పు తీసుకోవడం మొదలుపెట్టాడు. అప్పు తీసుకోవడం అనేది మొదలు పెట్టడం అనేది వడ్డీ చిన్న చితక వడ్డీ కాదంటండి. అంటే ఆయన అన్నది నేను సరిగ్గా అయితే వినలేదు, కానీ 10 రూపాయలు వడ్డీ, 10 రూపీస్ ఇంట్రెస్టా, 20 రూపీస్ ఇంట్రెస్టో, 30 రూపీస్ ఇంట్రెస్టో, అంతంత ఇంట్రెస్ట్కి అప్పులు తీసుకున్నాడంట. ఇప్పుడు అప్పిచ్చిన వాళ్ళు ఏమన్నా సరే ఈయన సమస్యను అర్థం చేసుకుని టైం ఇస్తారా అంటే అది కూడా ఎవరు కదా. ఒత్తిడి ఎక్కువైపోయింది, డబ్బులు ఎప్పుడు ఇస్తావు, వడ్డీ ఎప్పుడు కడతావు అని చెప్పి ఈ ప్రెషర్ ఎక్కువైపోయినటువంటి కారణాన్ని బట్టి ఇంకా నేను తట్టుకోలేను, ఇంకా నేను భరించలేను, ఇంకా ఈ జీవితం ఎక్కడితోనే ముగించుకోవాలి అని అనుకున్నాడు అనుకుంటాను.
ప్రజల్లారా, సమాజంలో ఉన్నటువంటి అనేక వ్యక్తులారా, నేను చేసిన తప్పు మాత్రం ఎవరు చేయకండి, అప్పు మాత్రం చేయకండి, వడ్డీకి అస్సలు తీసుకోకండి. నేను తీసుకున్న తప్పు చేసి ఆ ప్రెషర్ను అనుభవించలేక, తట్టుకోలేక ఈ రోజున నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నానని చెప్పి ట్రైన్కి ఎదురు పడి, ట్రైన్కి ఎదురు వెళ్ళి ట్రైన్ కింద పడిపోయి చనిపోయాడండి. ట్రైన్ యాక్సిడెంట్స్ మీరు ఎప్పుడన్నా చూసారో లేదో, లైవ్లో చాలా చూశాను నేను. ఎందుకంటే సెంట్రల్లో నేను వర్క్ చేశాను కనుక రైల్వేస్లో నేను ఒక మంచి అనుభవంలో ఒక మంచి క్యాడర్లో వెళ్ళిన వ్యక్తిని కనుక చాలా వీటిని చూశాను నేను, చాలా చూశాను. అంటే రైల్వేలోనే కాదండి, చాలా వాటిలో చేసిన నేను, బిజినెస్లో వెళ్ళిన వ్యక్తిని, సినీ ఫీల్డ్లో చాలా అవకాశాల గురించి అన్నీ నేను ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మీ అందరికి కూడా సాక్ష్య రూపంలో తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. ఫ్యాషన్ డిజైనింగ్లో ముందుకు వెళ్ళిన వ్యక్తిని, మోడలింగ్లో నేను ముందుకు వెళ్ళిన వ్యక్తిని, అన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించుకుంటూ తప్పించుకుంటూ తెప్పించుకుంటూ ఈరోజు నేను ఒక సేవకుడిగా అయితే నన్ను దేవుడు నిలబెట్టుకున్నాడు. దయచేసి నేను చెప్పవలసిన విషయం ఒకటే, ఒకవేళ అప్పుల్లో మునిగిపోతే ఇలాంటి ఆత్మహత్యలకు పాల్పడకండి. ఎందుకంటే మీకు కూడా చాలామంది కుటుంబాలు ఉంటాయి, మీకు కూడా బంధువులు అనేవారు ఉంటారు, మీకు కూడా ఖచ్చితంగా అనేక మంది తెలిసిన వాళ్ళు ఉంటారు, మీ కొరకు ఏడ్చే వాళ్ళు ఉంటారు, మీరు బ్రతకాలని చెప్పి ఆశపడే వాళ్ళు కూడా ఉంటారు. కనుక పొరపాటును కూడా అప్పు చేయకండి. ఒకవేళ అప్పు చేస్తే, అప్పు తీర్చలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే మీ కుటుంబీకులకు చెప్పుకోండి. కానీ సేవకుడిగా, క్రైస్తుడిగా నేను చెప్పేటువంటి సలహా ఏంటంటే, ఎంత భయంకరమైన అప్పు అయినా సరే దేవుని సన్నిధిలో తెలియపరచండి. సమస్త భారం మోయిచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానన్న దేవుడే కదా. మరి అంత అద్భుతమైనటువంటి బాధ్యతని, భారాన్ని ఎత్తుకుంటానన్నటువంటి దేవుడు ఈరోజు మనసులోని ఆత్మలో ప్రశాంతత లేదు కదా, ఆత్మకు రక్షణ ఇస్తాను అంటున్నాడు కదా. అంతకంటే కూడా చిన్న చిన్నవే కదండి అప్పులన్నీ కూడా. కాబట్టి వాటిని తీర్చలేడంటారా? నూతనమైన మార్గాలనైనా తెరవలేడంటాడా? ఖచ్చితంగా నూతనమైనటువంటి మార్గాలనైనా సరళపరచలేడంటాడా? చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇరుకులో విశాలత కలుగు చేయగలిగే దేవుడు కదా మన దేవుడు. మరి ఎందుకు ఆ దేవుని మీద మనం నమ్మకం ఉంచలేకపోతున్నాం? క్రైస్తవులు మాత్రమే కాదు, ఎవరైతే క్రీస్తుని అంగీకరించకుండా క్రైస్తవులు కాకుండా కూడా బ్రతుకుతున్నారో వాళ్ళు కూడా ఎప్పుడైనా సరే అప్పుల్లో మునిగిపోయి అప్పులు తీర్చలేకపోతున్నాను, ఈ అప్పులు వడ్డీలు కట్టలేకపోతున్నాను, చచ్చిపోతానేం, ఎందుకు వచ్చిన బ్రతుకు అనేటువంటి ఆలోచనలో ఒకవేళ ఎవరైనా నీ బంధువులే, నీ స్నేహితులే, నీకు తెలిసిన వారే, ఒకవేళ ఎవరైనా సరే క్రీస్తుని అంగీకరించలేని వ్యక్తులు ఎవరున్నా సరే వాళ్ళ నిమిత్తం మీరు ప్రార్థించండి. వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ఆదరణతో కూడిన ధైర్యపు మాటలు కూడా తెలియజేయండి. తీరుస్తాడు దేవుడు, అద్భుతాలు చేయగలిగే దేవుడు అని చెప్పి వాళ్ళని బలపరచండి తప్ప పొరపాటును కూడా అలాంటి బాధలు పడుతున్నటువంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే అపవాది ఎవరిని ఎప్పుడు మృంగుదమా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాడు కనుక ఏదో ఒక రీతిలో Suicide చేసుకోవాలన్న ఆలోచన కలిగి చేస్తాడో వెంటనే ఆత్మ నశించిపోద్ది, నరకానికి వెళ్ళిపోద్ది. కావలసింది వాడికి అదే కదా. కాబట్టి అట్టి వారెవరైనా మీ కుటుంబాల్లో, మీకు తెలిసిన వారిలో కూడా ఎవరైనా ఉంటే అస్సలు అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే అప్పుల్లోనూ ఇలాంటి స్ట్రెస్లోని చాలా ఒత్తిడిని బట్టి చచ్చిపోవాలనిపిస్తుంది. చాలా చనిపోవాలనే ఆలోచన కూడా చాలాసార్లు కలుగుతూ ఉంటుంది. కనుక అటు వారెవరైనా మీకు సమీపంగా ఉంటే వాళ్ళని ధైర్యపరచండి, బలపరచండి, ప్రార్థించుకోమని చెప్పండి. మా చర్చికి రండని కూడా చెప్పొద్దు, యేసుక్రీస్తు ప్రభు వారిని స్వీకరించండి అని కూడా చెప్పొద్దు. నీ సమస్యల్ని రోజులో ఒక్క నిమిషం అయినా సరే యేసు పేరట తెలియపరచడానికి ప్రయత్నించు. ఒక్క నిమిషం ప్రార్థించే, యేసయ్య మీకు ఇష్టమైతే అప్పు తీర్చండి ప్రార్థించే అని చెప్పండి తప్ప బై ఫోర్స్ ఎప్పుడు కూడా చేయకండి. కానీ ఇలాంటి తప్పు మాత్రం ఎవరు కూడా చేయకూడదని నేనైతే కోరుకుంటున్నాను. మొదటగా అప్పు చేయొద్దు. అప్పు చేస్తే మాత్రం తీర్చగలిగేటువంటి రీతిలో ఉన్నా ఉండకపోయినా సరే చేయొద్దు. నేను ఇచ్చే సజెషన్ మాత్రం ఒకటే, అసలు అప్పులొద్దు. అసలు ఇలాంటి వడ్డీలు ఇంకొకటి ఇంకొకటి అస్సలు చేయొద్దు. ఒకవేళ మునిగిపోతే తెలిసి తెలియక చెప్పేవాళ్ళు లేక, పరిస్థితులు అనుకూలంగా లేక ఒకవేళ మునిగిపోతే ఇలాంటి పరిస్థితుల్లో ఉండకండి. చనిపోవడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించకండి. దేవుడు సహాయం చేయగలడు, దేవుడు ఖచ్చితంగా నిలబెట్టగలడు, దేవుడు ఖచ్చితంగా నీ కుటుంబానికి దీవెనకరమైన పాత్రగా నిన్ను మార్చగలడు. అనేక మందికి నువ్వు చేయించేటువంటి వాడిగానే దేవుడు నిలబెట్టగలడు. అలాంటి సాక్ష్యాలు, అనుభవాలు నా జీవితంలో చాలామంది దగ్గర నేను చూశాను. వాళ్ళని కూడా ప్రత్యేకంగా నేను కలవడం కూడా జరిగింది. కనుక అలాంటి పనులు ఎప్పుడూ కూడా చేయకండి. ఒకవేళ ఇలాంటి సమస్యలతో అప్పులు ఊబుల్లో నలిగిపోతున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా నీకు తెలిసిన వారిలో ఎవరన్నా ఉంటే ఈ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి. అలాంటి వారికి ముందుగా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you. Amen, amen, amen.